నాకు నాన్నంటే చాలా ఇష్టం. రోజులు త్వరగా తిరిగిపోయాయేమో, గడిచిపోయాయేమో అనిపిస్తుంది. నాన్న పెద్దవారైపోయారు. నాన్న వయసు పెరిగే కొద్దీ శరీరం కూడా బాగా బలహీన పడిపోయింది. కనీసం గదిలో అటూ ఇటూ నడవటానికి కూడా గోడ ఆసరా అవసరమవుతోంది. చేతులు పడిన చోట గోడ మీద ఆ ముద్రలు పడుతున్నాయి. నా భార్యకేమో అది చిరాకు. ప్రతిరోజు నాతో చెబుతూనే ఉంటుంది, చెవులో జోరీగలాగా గోడలు మురికిగా కనిపిస్తున్నాయి అనేది ఆమె మెయిన్ కంప్లైంట్. ఒకరోజు నాన్నకి బాగా తలనొప్పిగా ఉండడంతో తలకి కొంచెం నూనె పట్టించి కాసేపు మసాజ్ చేసుకున్నారు. అవే చేతులతో గోడ పట్టుకుని నడిచేసరికి ఆ ముద్రలు మరింత స్పష్టంగా పడ్డాయి గోడ మీద. నా భార్య ఇంకేముంది, నా మీద బాగా అరిచేసింది. నాకు బాగా సహనం కోల్పోయానో ఏమో, నాన్న మీద ముందు వెనక ఆలోచించకుండా అరిచేశాను. నడిచేటప్పుడు అలా గోడ పట్టుకొని నడవద్దని నీకెన్నిసార్లు చెప్పాను అని గట్టిగా కేకలేసేశాను. గాయపడ్డట్టుగా తన కళ్ళు నా వైపు అదోలా చూశాడు. నాకే కొంచెం సిగ్గనిపించింది. ఏం మాట్లాడాలో ఇక తెలియలేదు. ఆ తర్వాత గోడను పట్టుకొని నడవగా నేను చూడనే లేదు. ఓ రోజు నాన్న బ్యాలెన్స్ తప్పిపోయి కింద పడిపోయాడు. తర్వాత కొన్నాళ్లకే నాన్న కళ్ళు మూశారు. నాలో అదే దోష భావన. ఆ రోజు తను నా వైపు చూసిన చూపు నన్ను వెంటాడుతూనే ఉంది. నన్ను నేను క్షమించుకోలేకపోతున్నా. కొన్నాళ్లకు మా ఇంటికి రంగులు వేయించాలని నిర్ణయించుకున్నాం. పెయింటర్స్ వచ్చారు. తాతను బాగా ప్రేమించే నా కొడుకు నాన్న వదిలేసి వెళ్ళిన ఆ గోడ మీద మాత్రం కొత్త పెయింట్ వేయడానికి అడ్డుకున్నాడు. మా ఇంటికి వచ్చిన పెయింటర్ సీనియర్ క్రియేటివ్ కావడంతో, మీ తాత చేతి ముద్రలు చెరిగిపోకుండా చూస్తాం, వాటి చుట్టూ సర్కిళ్ళు గీసి డిజైన్లు వేసి ఒక ఫోటో ఫ్రేములాగా మార్చి ఇస్తాం, సరేనా, this is my promise అంటూ నా కొడుకుని సముదాయించారు. వాళ్ళు అలాగే చేశారు కూడాను. ఇప్పుడు ఆ వద్దు అనుకున్న ఆ చేతి ముద్రలు మా ఇంట్లో ఓ భాగం. ఆ డిజైను మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ చూసి మమ్మల్ని అభినందిస్తున్నారు. పాపం వాళ్ళకి అసలు విషయం తెలియదు కదా, తెలిస్తే నన్ను ఎంత అసహించుకుంటారో ఏమిటో. కాలం ఆగదు కదా, వేగంగా తిరిగిపోతూనే ఉంటుంది. నాకు వయసు మీద పడింది. శరీరం నా అదుపులో ఉండడం లేదు కొన్నిసార్లు. నాకిప్పుడు అదే గోడ ఆసరా కావాల్సి వస్తోంది. నాన్న పడిన బాధ ఏమిటో నాకిప్పుడు తెలుస్తోంది. ఎందుకనిపించిందో తెలియదు, గోడ ఆసరా లేకుండానే నడవటానికి ప్రయత్నిస్తున్నాను.
ఓ రోజు అది చూసి మా అబ్బాయి పరుగు పరుగున వచ్చాడు. నా భుజాలు పట్టుకున్నాడు. నాన్న, గోడ ఆసరా లేకుండా అస్సలు నడవద్దు నాన్న, నువ్వు పడిపోతావు అని మందలించాడు ప్రేమగా. ఇంతలో నా మనవరాలు పరుగు పరుగున నా దగ్గరకు వచ్చి, తాత తాత, నీ చెయ్యి నా భుజాల మీద వెయ్యి, నేను నిన్ను చిన్నగా నడిపించుకుంటూ వెళ్తాను అని అన్నది ప్రేమగా. నాలో దుఃఖం పొంగుకొచ్చింది. అసలే నేను తండ్రిని పోగొట్టుకున్నాను అన్న ఫీలింగ్ నన్ను ఇంకా వెంటాడుతూనే ఉంది. కానీ అలాంటి ధోరణి మాత్రం నా పి నా కొడుకు కానీ నా మనవరాలు కానీ నా మీద చూపించడం లేదు. ఆ రోజు నేను మా నాన్న మీద అలా అరవకపోయి ఉంటే ఆయన ఇంకా బతికి ఉండేవారేమో అనేది నా బాధ. నా మనవరాలు మెల్లిగా నన్ను నడిపించుకుంటూ వెళ్ళి సోఫాలో కూర్చోపెట్టింది. తన డ్రాయింగ్ బుక్ తీసి చూపించింది. గదిలోని గోడ మీద మా నాన్న చేతి ముద్రలనే తను డ్రాయింగ్ బుక్లో గీసింది. టీచర్ బాగా అభినందించింది అని చెప్పింది. పిల్లలు పెద్దల్ని ఇలా గౌరవించడం మన సంస్కృతి అని రాసింది ఆ బుక్లో ఆ టీచర్.
నా గదిలోకి వచ్చి పడుకున్నాను. మౌనంగా రోదిస్తున్నాను. నన్ను వదిలి వెళ్ళిపోయిన నాన్నకు క్షమించు నాన్నా అని పదే పదే ప్రార్థిస్తున్నాను. తర్వాత మెల్లగా నిద్ర పట్టేసింది. ఏమో తర్వాత ఏమైందో నాకు తెలియదు. నా ఆత్మ నాన్న వైపే వేగంగా పయనిస్తున్నట్లే ఉంది.